Please subscribe PTV Media for more updates. Thank you.
మిథునన్న, నువ్వు ఇప్పుడు స్పందిస్తున్నావు. అది కలెక్టర్ ఆఫీసులో ఎప్పుడైతే వాళ్ళు అక్కడ అన్ని కాల్ చేశారో అప్పుడు అంతా మీ మీదకే వస్తూ ఉంటే అప్పుడు నేను చెప్పాను, వాళ్ళకి దీనికి సంబంధం లేదు, తెలుగుదేశం వాళ్ళే ఆస్తులు మదనపల్లి చుట్టూరంతా ఆక్రమించుకున్నారు, వాళ్ళ బండారం ఎక్కడ బయటపడుతుందోనని ఈ విధంగా కాల్ చేస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు వీళ్ళ పెదరెడ్డి వాళ్ళు చేస్తున్నారని పెదరెడ్డి వాళ్ళ మీద వేస్తున్నారు. ఇది చాలా తప్పు. ఎవరెవరు చేసినారు అన్ని బయట బయట పడతాయి, ఆ రోజు ఉంటుంది ఒక్కొక్కరికి. ఊరికే నిష్కారణంగా ఒక మనిషి పైన ఈ విధంగా వేయటం చాలా తప్పు. బ్రోకర్లు తెలుగుదేశం వాళ్ళే చాలా మంది ఉన్నారు, వాళ్ళే ఆక్రమించేశారు మదనపల్లి అంతా. ఇది పెదరెడ్డి వాళ్ళ పైన వెయ్యకూడదు అని మొదట నేనే గొంతు ఎత్తి మాట్లాడింది నేనే మిథునన్న. ఇక్కడ కొంతమందికి అలాగే చెప్పాను, ఎందుకంటే మీరు ఆ తప్పు చేయరు. ధైర్యము అంటే మీరెవరు మన వైఎస్ఆర్లు ఎవరు ఆక్రమించుకోలేదు జగనన్న, తెలుగుదేశం వాళ్ళే ఆక్రమించేశారు. అంతా తెలుగుదేశం వాళ్ళ హ్యాండే ఉంది దాంట్లో. అది తీసినారనుకో ఎవరెవరు ఉండేది అంతా బయటపడుతుంది మిథునన్న. మనం భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు ఇంకా ఇప్పుడు స్పందించినావు. అది ఎప్పుడైతే కలెక్టర్ ఆఫీస్లో కాల్ చేసినారో అప్పుడే నాకు అర్థం అయిపోయింది. ఎందుకంటే ఇంకా ఒక్కోటి ఒక్కోటి బయట వస్తుంది, ఇవన్నీ మనం చిక్కిపోతామే అనని తెలుగుదేశం వాళ్ళు ఆ విధంగా చేసి, అంటే తెలుగుదేశం వాళ్ళు అంటే మేము తెలుగుదేశం వాళ్ళము అని చెప్పి బ్రోకర్లుగా ఉండేవాళ్ళు. తెలుగుదేశం వాళ్ళు అంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు కాదు, ఆయన పేరు చెప్పుకొని బ్రోకర్లుగా ఉంటున్నారు కదా, వాళ్ళు చేశారు ఆ పని. ఇది మీ మీద దెబ్బేశారు మిథునన్న, ఇది తప్పు అని నేను ఆ రోజే, ఏ రోజైతే కలెక్టర్ ఆఫీస్లో నిప్పు పెట్టారో ఆ రోజే నేను చెప్పాను, ఇది మిథునన్న వాళ్ళకి మా వాళ్ళ సంబంధమే లేదు కలెక్టర్ ఆఫీస్లో కాలిండేదానికి, ఇదంతా తెలుగుదేశం వాళ్ళే చేశారు, ఎవరో బ్రోకర్లు, వాళ్ళు చిక్కుతారు అనని నేను కూడా వెయిట్ చేస్తున్నా మిథునన్న. నువ్వు ఇప్పుడు స్పందించినావు, నేను కాల్చిన రోజే స్పందించిన, మీకు సపోర్ట్గా నిలబడింది నేను ఒక్కదాన్నే మిథునన్న, ఇది గుర్తించుకో. ఎందుకంటే నువ్వు ఇంకా ఇప్పుడు స్పందించినావు, నేను ఏది మంచి ఏది చెడ్డ అనని నాకు తెలిసిపోతుంది. అందువల్లే నేను ఇంత ధైర్యంగా ఆ రోజు కలెక్టర్ ఆఫీస్లో కాల్చిన మరుక్షణము నేను గొంతు చించుకొని మరీ చెప్పాను, ఇది చాలా తప్పు, మిథునన్న వాళ్ళకి కలెక్టర్ ఆఫీస్లో కాలిండేదానికి సంబంధం లేదు, ఇది తెలుగుదేశం వాళ్ళు బ్రోకర్లే ఈ విధంగా చేశారు అని నేనే స్వయంగా చెప్పాను మిథునన్న.
Please subscribe PTV Media for more updates. Thank you. PTV Media.